Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
మాజీ ఎమ్మెల్యే ప్రసాద్ రెడ్డి గారు ఆరు నెలలు లేదా ఒక సంవత్సరం కాల్పుల విరమణ ప్రకటించినారు, విమర్శలు చేయను అని. కానీ అధికారం కోల్పోయి దాన్ని తట్టుకోలేక అప్పుడే విమర్శనాస్త్రాలు సంధించడానికి మొదలుపెట్టినాడు. కొత్త ప్రభుత్వం కొలువు తీరి ఇంకా నెల రోజుల కాలం పూర్తి కాలే, ఇంకా బాలా బాలారిష్టాలను కూడా అధిగమించడం లే. అంటే గవర్నమెంట్లో సెక్రటరీస్ని కానీ తగిన నామినేటెడ్ పదవులు కానీ ప్రభుత్వ యంత్రాంగం యంత్రాంగం పూర్తిగా రెడీ కాకంతలకే ఈ బాలారిష్టాలను అధిగమించకంతలకే విమర్శాసనాలు మొదలుపెట్టినాడు. అయినా పర్వాలే, ఎందుకంటే ప్రభుత్వము బాధ్యత చేపట్టిన రోజు నుంచి ప్రజలకు జవాబుదారీగా పనిచేయడం అనేది బాధ్యత. దాన్ని తెలుగుదేశం పార్టీ సక్రమంగా సమర్థవంతంగా నిర్వర్తిస్తాదనేది మాకు నమ్మకం ఉంది. చంద్రబాబు గారి పరిపాలన మీద, వారి దక్షత మీద, వారి విజ్ఞత మీద, వారి దూరదృష్టి మీద, వీటన్నిటి మీదుగా ప్రజలకు, ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అందరికీ నమ్మకం ఉండబట్టే ఎన్నడూ లేనంత గొప్ప మ్యాండేట్ వారికి ఇచ్చారు. సరే, ఆయన మొదలుపెట్టింది పెన్షన్స్, ప్రజలు మోసపోయినారని. అంటే మామూలుగా తెలుగులో సామెతలు ఉన్నాయి, బా ఆవు చేలో మేస్తే దూడ గట్టునెందుకు మేస్తుంది అని, అదే యథా రాజా తథా ప్రజ అని. ఇలా నాయకుడు జగన్మోహన్ రెడ్డి నూట అరవై ఒక్క సీట్లు తెలుగుదేశం పార్టీకి ఇచ్చి పారద్రోలినా కూడా రాష్ట్రం విడిచిపెట్టి పొమ్మని చెప్పి ప్రజలు తీర్పు ఇచ్చినారు. అట్లాంటి తీర్పు ఇచ్చినా కూడా కనీసం ఓడిపోయిన తర్వాత ఎందుకు ఈ ఓటమి జరిగింది, ఓటమి జరగడానికి కారణాలేమి, ఏ ఏ కారణాలని అనలైజ్ చేసుకోకుండా అప్పుడే నెక్స్ట్ ఇప్పుడు శిశుపాలుడు అధికారంలోకి వచ్చినాడు, శిశుపాలుని అధికారాన్ని కౌంట్ చేస్తున్నాము, పాపాలు మొదలైనవి, నీకు అంతం పలికే రోజు వస్తుంది అట్టా ఇట్టా అని మాట్లాడి మొదలుపెట్టినాడు. ఎవరి శిశుపాలుడు, నువ్వు శిశుపాలుని పోయి నా గవర్నమెంట్ ఓట్లు వేయలే, నేను వద్దు పోరానైనా సరే దండం పెట్టినారు. నువ్వు వచ్చిన అందులోకి శిశుపాలని శిశుపాలని పాలన కౌంట్ చేస్తానని నీకు నూట అరవై నాలుగు తప్పులు చేసినా, నూరు కాదు నూరు కంటే జాస్తి చేసినావు నువ్వు తప్పులు చేసినాను, నూట అరవై నాలుగు తప్పులు చేసినావు, నూట అరవై నాలుగు సీట్లు నీకు తీసేసి ఉత్త పదకొండు ఇచ్చినారు.
అదేవిధంగా వాళ్ళ శిష్యుడు కూడా ఇక్కడ అదేవిధంగా ప్రచారం చేస్తున్నాడు, మేము మోసపోయినాము, ప్రజలు మోసం చేసినారు, మీరు కూడా మోసపోతానే ఉంటారు అని. తెలుగుదేశం పార్టీ ఏం మోసం చేసిందే? పెన్షన్స్ ఇస్తామనేది. ఎస్, ఈరోజు ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ముప్పై మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది పెన్షన్దారులు ఉంటే అందరికీ ఈరోజు రేపు ఎల్లుండిలో పూర్తిగా వారికి పెన్షన్స్ ఇరవై మూడు కోట్ల పన్నెండు వేల ఐదు వందల రూపాయలను పంపకం జరుగుతూ ఉంది. చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు నాలుగు వేల రూపాయల పెన్షను, ప్రీవియస్ మూడు మూడు నెలది మూడు వేల రూపాయలు, ఏడు వేలు పెట్టి వృద్ధాప్య పెన్షన్లు ఏదైతే చంద్రబాబు గారు మేనిఫెస్టోలో చెప్పినారో, అది ప్రచార కార్యక్రమాల్లో పాల్గొనేప్పుడు వాగ్దానాలు చేసినారో, చెప్పిన వాగ్దానాల ప్రకారం వారు నెరవేర్చారు. రెండో పెన్షన్స్ ఈ బెడ్ రిడన్ వాళ్లకు ఐదు వేల నుంచి పదిహేను వేలు, ఎస్ ఐదు వేల నుంచి పదిహేను వేల రూపాయలు పెంచినారే. చూడు కళ్ళు తెరుచుకొని వికలాంగులకు దివ్యాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ చెప్పినారు, ఇచ్చినారే. ఆరు వేల రూపాయలు ఈరోజు వితరణ జరిగింది. నేను కూడా కొన్ని కార్యక్రమాల్లో పాల్గొని వచ్చిన. డిజేబుల్డ్ వాళ్ళకు ఐదు వేల నుంచి, డయాలసిస్ వాళ్ళకు ఐదు వేల నుంచి పదహైదు పదివేల రూపాయలు నేరు, ఎస్ అది కూడా ఇచ్చినారు. అన్నీ ఇచ్చినారు. అంటే నువ్వు ప్రీవియస్ ఇప్పుడు రా అంతకుముందు మూడు వేల మూడు నెలలకు కూడా ఇవ్వాలని నువ్వు అడుగుతున్నావు. అంతకుముందు మూడు నెలలకు చంద్రబాబు వాగ్దానం చేయలేదే. మీరు భ్రమించి ఇప్పుడు ఇయ్యాలా, అది ఒక అద్భుత కల్పన చేసి తప్పుడు ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు? ఒకసారి మా మేనిఫెస్టోను చంద్రబాబు ఏం వాగ్దానం చేసినది పూర్తిగా చదువుకోండి. మీ జగన్ ఒకటే కొంతమంది మేనిఫెస్టో ఇదే బైబిల్ లాంటిది అని చెప్పినాడు. మాది కూడా బైబిల్, మేము కూడా బైబిల్ కాబట్టి భగవద్గీత మాకు ఏదో ఒకటైతే ఫాలో అవుతున్నాం కదా. మా మేనిఫెస్టోను బాగా ఫాలో అవుతాం మేము. ఇదే ఖురాను, ఇదే భగవద్గీత, ఇదే బైబిల్ అనుకుంటాం. మా మేనిఫెస్టోని మేము ఫాలో అవుతున్నాం. చంద్రబాబు ఇచ్చిన వాగ్దానాలు అన్నీ కూడా నెరవేరుస్తారు. మీరు అంతర్శోధన చేసుకోండి, ఎందుకు ఓడిపోయినాం, ఎందుకు కథ అని. మీ నాయకుడు చేసిన పాపాలు మీ శిక్ష వేసినారు, నువ్వు చేసిన పాపాలు ఇక్కడ ప్రొద్దుటూరులో ప్రజలు శిక్ష వేసినారు. అవి కౌంట్ చేసుకొని ఎన్ని పాపాలు చేసినాం, ఎంతమంది కడుపు కొట్టినాం, ఎంతమంది చచ్చిపోయినారు, ఎంతమంది భూములు తెంకున్నాం, ఎన్ని ఆలోచన చేసుకుని నిర్ణయాలు మీరు మీరు అంతర్శోధన చేసుకుంటే ఎందుకు ఓడిపోయినామనేది కరెక్ట్గా తెలుస్తుంది. అప్పుడే నెలగాటంతలకే కొత్త ప్రభుత్వం మీద విమర్శలు దాడులు చేయడం దేనికి? ఉండలేకపోతున్నానని ఫీల్ అవుతున్నావే అంటే అధికారం లేకుండా ఉండలేకపోతున్నావా, లేకపోతే ఇంక ఇంటినే ఉంటే ఇంటికే పరిమితం అవుతానని అనుకుంటున్నావా? నాకు అర్థం కాదు.
మీరు పోయిన ఫెయిల్యూర్స్ ఇంకోటి చెప్పినాడు, పెన్షన్స్ ఒకటే కాదు, డిఎస్సికి నోటిఫికేషన్ ఐదు అంతకుముందు జగన్మోహన్ రెడ్డి ఆరు వేలు ఇచ్చినాడు, ఇప్పుడు పదివేలు మాత్రమే ఇచ్చినారు, ఇవ్వాల్సిన యాభై వేలు ఉన్నాయని. మీరు ఐదేళ్ల కాలంలో ప్రభుత్వం అంతరించిపోయేటప్పుడు, దిగిపోయేటప్పుడు ఆరు వేల రూపాయలు దానికి ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చినారు ఐదేళ్ల కాలంలో. చంద్రబాబు వచ్చిన అధికారం చేపట్టిన వెంటనే పదివేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇస్తున్నాడు. ఇంకా రాబోయే కాలంలో చంద్రబాబు చెప్పిన ఉద్యోగాలన్నీ కూడా కల్పన చేస్తాం, ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తాం. ఈ ప్రభుత్వం మీకు మా మాకు అధికారం ఉంది, ప్రజలకు ఆ నమ్మకం ఉంది. వాలంటీర్లను కడుపు కొట్టినారు, వాలంటీర్లతో పనిచించడం లే అంటున్నావు. అసలు వాలంటీర్లు కూడా ఎవరున్నా ఉన్నారని నేను ఈ సైడ్ కూడా కొన్ని చోట్ల పంపకానికి పోతే అడిగితే వాలంటీర్లు అంతా లేరు, వాలంటీర్లు అందరూ రాజీనామా చేసినారు. ఎవరు వాలంటీర్లు కడుపు కొట్టింది? మీరు కడుపు కొట్టినారు. వాలంటీర్లు ఉద్యోగాలందరూ తీసేసి రాజీనామాలు చేయమని మళ్ళీ మేము తీసుకుంటామని చెప్పి ఇప్పుడు లబోదిబోని మనకి మా ఇళ్ళ కాడ తిరుగుతున్నారు వాళ్ళు, మాకు మాకు ఉద్యోగాలు వేయండి అని. మీరు వాలంటీర్లు ఉద్యోగాలకు రాజీనామాలు చేసి వాళ్ళు వైసీపీ కార్యకర్తలుగా తెప్పుకున్నారు. మీరు వాళ్ళు వైసీపీ కార్యకర్తలనే ఉద్యోగాలు ఇచ్చినారు, మళ్ళీ మీరు ఉద్యోగాలు రాజీనామా చేసి కార్యకర్తలను చేసినారు. చేసుకుని ఇప్పుడు కార్యకర్తలుగా తిప్పుకొని ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రెస్ మీట్లు పెట్టుకో, లేకపోతే నువ్వు ర్యాలీలు కండక్ట్ చేసి దానిలో పిలుచుకో, లేకపోతే ధర్నాలు కండక్ట్ చేసి ధర్నాలకు పిలుచుకో. వాలంటీర్ లేదని ఇప్పుడు అపసోపాలు ఎందుకు పడుతున్నావు? దివ్యాంగులకు ఇవి అన్నిటికీ అన్ని పెన్షన్స్ ఇచ్చినారు. మీరు చేసుకోవాల్సిన శోధన ఏమంటే మీ ఫెయిల్యూర్స్ గురించి చెప్తా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు మీ నాయకుడు చేసిన ఫెయిల్యూర్స్ అది అసలు దాంట్లో మీ ఆత్మశోధనే జరగడం లే మీకు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారానికి వచ్చేటప్పుడు ఏం చెప్పినారు? దశల వారీగా మద్యం నిషేధం చేస్తామన్నావు. మద్య నిషేధం చేసినావా? చేసినారా మద్య నిషేధము? సొంత బ్రాండ్లు పెట్టి డిస్టిలరీస్ అంతా టేక్ ఓవర్ చేసి ఎంత కావాలంటే అంత లబ్ధి పొందినారు, ధరలు పెంచి. ఎవరికి అది లబ్ధి? డిస్టిలరీస్ ఎవరుకుంటే వాళ్ళకే లబ్ధి జరిగింది కదా. ప్రభుత్వం అధికారం లేకొస్తే ప్రజల కోసం చేయాల్సిన ప్రభుత్వం సొంతాని కోసం వాడుకొని బుద్ధి పుట్టినట్టు చేసినారు. బుద్ధి పుట్టినట్టు అరచకాలు, బుద్ధి పుట్టినట్టు కక్ష సాధింపు చర్యలు. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామన్నారు, చేసినారా? జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెడతామన్నారు, కడప జిల్లాలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టినారా? ఒక్క ఇటుక వేసినారా అసలు? అమరావతిని ఏపీ రాజధానిగా కొనసాగిస్తామన్నావు. అమరావతిని ఏపీ రాజధానిని కొనసాగిస్తానని ఊరు ఊరు ప్రతి ఊరునా చెప్పి ప్రచారంలో తిరిగినారు, కొనసాగించినారా? అమరావతిలో చేసిన అభివృద్ధి పనులు కూడా భూస్థ గ్రౌండ్లో ఉండే పునాదులతో సహా పెగిలించేసి దాన్ని భూ భూస్థాపితం చేసేయాలని ప్రయత్నం చేసినారు.
రాజధాని లేని దయలేని దిక్కులేని రాజధాని రాష్ట్రంగా మీరు తయారు చేసినారు. ఇవన్నీ ప్రజలు గమనించాలనుకుంటున్నారా? మీరు అధికారం చేపడతానే అప్పటి ఈ మధ్యనే నేను చూసిన ఒక అప్పటి సిఎస్ మాజీ ఎల్వి సుబ్రహ్మణ్యం గారు వారు మాట్లాడుతా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను అడిగినారు, మనకు రాజధాని ఏదైతే బాగుంటుంది అన్నా అని చెప్పి అడిగినారంట. ఏదైనా ఇప్పుడు చెప్పేది ఏముంది, మీరు కమిట్ అయిపోయినారు కదా, అమరావతికి ఆల్రెడీ ఫౌండేషన్ అయిపోయింది రాజధాని కంటే, అదే నిన్న అక్కడైతే పెడతారు, ఎవరు పెడతారు? చంద్రబాబు విపరీతమైన భూములు ఉన్నాయి చుట్టుపక్కల, చంద్రబాబు లాభపడతాడు అమరావతి పెడితే, మనం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని తీసేసి ఆడ రాజధాని కట్టాలని అంట. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎంత దౌర్భాగ్యం ఇది, స్టీల్ ప్లాంట్ని తీసేసి రాజధాని కడతారా? ఇరవై వేల ఎకరాల భూమి ఉంది, కరెక్టే అది. దాన్ని ఒకవైపు బీజేపీ వాళ్ళు అమ్మేసి తెగనమ్మి ఆ ఇరవై వేల ఎకరాల భూమి కోపుటాలని ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటే కేంద్ర ప్రభుత్వంలో ఉండేటోళ్ళు, ప్రైవేటు ఫ్యాక్టరీల వాళ్ళు, మరోవైపు ఏమో జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఎత్తేసి ఆడ ఫ్యాక్టరీ ఉద్యోగాలు ఎన్ని ఉండే అంత ఎన్నో ఏళ్ళ కాలం నుంచి వైజాగ్ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా తెచ్చుకునేట్లాంటి ఫ్యాక్టరీని తీసేసి ఆడ రాజధాని కడతామని అంటే ఎంత దయనీయమైన ఆలోచన, దిక్కుమాలిన ఆలోచన మీరు ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇట్లాంటి తిరోగమన పాలన చేసినారు కాబట్టి మిమ్మల్ని ఇంటికి పంపించినారు, తిరోగమనం చేయాల్సి వచ్చింది. మీరు పోలవరం ప్రాజెక్టు రెండేళ్లలో పూర్తి చేస్తామన్నారు, ఐదేళ్లలో ఏమన్నా పూర్తి చేసినారు, ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినారు. ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు మీరు చేతుల్లో పడడం వల్ల నష్టం జరిగింది ప్రాజెక్టుకు, ప్రాజెక్టు నష్టం జరిగి ప్రాజెక్టు విలువ పెరిగి మళ్ళీ ఇప్పుడు ఎంతకాలం అయితే ఇది నెరవేర్చాలంటే అనే పరిస్థితి వచ్చింది. దానికి విదేశాల నుంచి నిపుణులు రావాల్సిన పరిస్థితి ఏర్పడింది. మీ చేతగానం వల్ల మీరు ఎట్లా టెండర్ దాన్ని వర్క్ చేయాలనేది అవగాహన లేని కార్యక్రమాలు చేయబట్టి ఉద్యోగం అధికారం లేకొస్తానే సిపిఎస్ రద్దు చేస్తామన్నారు, చేసినారా? పూర్తిగా ఎంపీలు మెజార్టీ వస్తుంటే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తామన్నారు, వచ్చిందా? ఇవన్నిటినీ తెలుసుకోండి. ఈ ఫెయిల్యూర్స్ అన్నీ మీ వెనకాల పెట్టుకొని మీ కళ్ళము మీరు చేసుకొని అవి తెలుసుకోకుండా కొత్త ప్రభుత్వం ఏర్పడి ఏర్పడకుండా ఇంకా సీట్లు సరిగా పొందుకోకుండానే అప్పుడు విమర్శలు అస్త్రాలు చేస్తున్నాం ఉండలేకుండా నేనంటే అది అర్థం ఉందా ఏమన్నా? కొంచెం ఓర్పు పట్టండి, ప్రజలకు మేలు జరిగే కార్యక్రమాల గురించి ఆలోచన చేయండి. ప్రభుత్వాల వైఫల్యాలుంటే, ప్రభుత్వాల తప్పిదాలుంటే తప్పకుండా విమర్శ చేయండి. నిర్మాణాత్మకమైన విమర్శలు చేసి ప్రజల నుంచి మన్ననలు పొందితే మళ్ళీ మీకు పుట్టగతులు ఏమైనా ఉంటే ఉంటాయి, లేకపోతే ఉండదు. అవి తెలుసుకొని గౌరవంగా మెలగాలని మీకు హితవు పలుకుతూ ఉండాలి. Thank you.